Hello viewers, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. అయితే ఈరోజు ఎపిసోడ్ లెవెన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మన గౌరీని ఘోరంగా అవమానించారు కదా, ఆమె పాపం బాధపడుతూ బయటకు వచ్చేస్తుంది అనమాట. అయితే తన స్కూటీ మీద వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే ఈ లోపు వెనక నుంచి మన హీరో శంకర్ కూడా వస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కనిపించి ఈమె స్కూటీకి అడ్డంగా ఆయన బుల్లెట్ అయితే పెట్టేస్తారు. పెట్టేసి మాట్లాడతారు, నీకు నువ్వు ఇంకొకసారి నా లైఫ్లోకి ఎప్పుడైనా ఎదురు పడితే అసలు బాగుండదు, నీకు శివుడు అంటే ఇష్టం కదా, ఆయన్ని మొక్కుకో, ఇంకెప్పుడు నాకు కంటపడకూడదని, నా లైఫ్లో అసలు నేను చూడకూడదు నేను అంటాడనమాట. సేమ్ డైలాగ్ గౌరీ కూడా పడుతుంది, నువ్వు కూడా అలాగే మొక్కుకో, నువ్వు శివుడినే కదా ఎక్కువగా పూజిస్తావు, నేను మన ఇద్దరం ఇంకెప్పుడు కంటపడకూడదనే కోరుకో అని చెప్పేసి ఆమె అనుకోకుండా ఆయన బుల్లెట్ని గుద్దుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఆ బుల్లెట్ కూడా కింద పడిపోతుంది. అయితే ఈ కాన్వర్జేషన్ మధ్యలోనే గౌరీకి ఒక డెలివరీ చేయమని ఒక ఆర్డర్ అయితే వస్తుంది. సార్ వస్తున్నా అని చెప్పి అక్కడికి వెళ్తుంది. అయితే పార్కింగ్ లాట్లోకి వెళ్ళి పార్సల్ డెలివరీ చేద్దామని, సార్ నేను ఇక్కడ పార్కింగ్ లాట్లోనే ఉన్నాను, మీరు ఎక్కడున్నారు అని అడుగుతుంది అనమాట. అడిగితే నేను కూడా పార్కింగ్లోనే ఉన్నాను, రా ముందుకి అని అంటారనమాట అతను. సరే అని చెప్పేసి మేము ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ మీకు ఎక్కడో కొంచెం టెన్షన్గా ఉంటుంది అనమాట, ఏంటి ఏదో ఎవరు లేరు అని చెప్పి. అయితే రివర్స్ అయిపోదాం అనే టైంకి వెనకాల ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది. ఎవరంటే మాస్క్ వేసుకుని ఆ చైన్ పట్టుకుని, ఆ ప్రీతిని చైన్తో అయితే కాళ్ళకు కట్టేశాడు కదా, సేమ్ అదే చైన్ పట్టుకుని ఇక్కడ మన కిల్లర్ అయితే ఉంటాడనమాట. చూసి షాక్ అవుతుంది, ఏంటి సార్ ఏదన్నా వేషం వేస్తున్నారా ఏంటి, మరి ఇక్కడి నుంచి ఇలా వెళ్తే బాగోదు కదా భయ్యా, ఏంటి భయ్యా అని అంటూ ఉంటుంది. ఆమె టెన్షన్ కవర్ చేసుకోవడానికి ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. బట్ ఇంకా వాడు అలా సీరియస్గా చూడడం చూసి మేము పరుగు పరుగు పెడుతుంది అనమాట. మొత్తం ఆ పార్కింగ్ లాట్ అంతా పరిగెడుతూనే ఉంటుంది ఇష్టం వచ్చినట్టు, కానీ ఎక్కడ దానికి ఎగ్జిట్ అనేది కనిపించదు అనమాట. వెళ్ళి ఆ కార్ వెనక ఆటో వెనక అలా దాక్కుని అలా హైడ్ అవుతూ ఉంటుంది కిల్లర్ నుంచి. అతనేమో ఈమె వెనకాల పడుతూ ఉంటాడు. ఈమె ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటుంది, అతను మాత్రం నడుచుకుంటూ ధీమాగా వస్తూ ఉంటాడు. కానీ ఆమె ఎక్కడికి వెళ్ళింది ఈయనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఎపిసోడ్ అంతా ఇదే మనకి చాలా వరకు అంటే తప్పించుకోవడం చూపిస్తారనమాట. అయితే ఇక్కడ శంకర్ కూడా ఎవరో ఒక ఫోటో పట్టుకుని ఒక ఎవరినో వెతుక్కుంటూ వచ్చినట్టు కనిపిస్తుంది. అతనేమో ఒక ఛాయ్ బట్టి దగ్గర ఉంటాడనమాట. ఎవరైతే ఇతను వెతుకుతున్నాడో అతను ఫోటో చూసి కన్ఫర్మ్ చేసుకుని శంకర్ వెళ్ళి ఆయన పట్టుకోబోయేలోపు ఎవరైతే పట్టుకోవాలనుకున్నాడో క్రిమినల్ అతను శంకర్ని చూసి పరిగెడతాడనమాట. అయితే అలా వీళ్ళు కూడా మళ్ళీ పరిగెట్టిన తర్వాత ఈ ఎపిసోడ్ కూడా కొంతసేపు అట్లా పరిగెట్టడమే చూపిస్తారనమాట. తర్వాత అర్జున్ శంకర్ అయితే పట్టుకుంటాడు. అతను ఎవరంటే రాకీ బాయ్ అని ముందు అనుకున్నాం కదా, వాళ్ళ కొడుకు అనమాట. అయితే అతను పట్టుకోగానే, ఏ శంకర్ నీకు తెలుసు కదా మా నాన్న ఎవరో, మర్యాదగా నన్ను వదులు, నువ్వు ట్రాన్స్ఫర్ అయిపోవచ్చు, నీ పోస్టే పోవచ్చు, ఇదే అదని మాట్లాడుతూ స అని బెదిరిస్తాడనమాట శంకర్ని. అయితే శంకర్ అంటాడు, అవన్నీ తర్వాత చూసుకుందాం, నిన్ను పట్టుకుంటే మీ నాన్నే వచ్చి సరెండర్ అవుతాడు, ఇదే నాకు ఇప్పుడు ఉన్న ఒక మెయిన్, అంటే ఇదే నేను చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు అని చెప్పి అతను తీసుకుని వెళ్ళి జైల్లో లాకప్లో పెడతాడనమాట. అయితే ఇది పెట్టిన తర్వాత ఇక్కడ మన గౌరీని చూపిస్తారు. ఆమె ఏమో పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వెళ్తే వాచ్మెన్ ఎదురవుతాడనమాట. భయ్యా చూడండి ఇక్కడ ఎవరో నన్ను వెంటబడుతున్నారు అని చెప్పి చాలా కంగారుగా చెప్తుంది. ఎవరండి, ఎవరు మేడం, ఎవరు ఎవరు మీకు ఏం కావాలి, నాకు ఎగ్జిట్ దారి కనిపించట్లేదు, నేను భయపడుతున్నాను అంటే, ఏ ఎవరినో చూసి అదేమన్నా ప్రాంక్ ఏమన్నానేమో మేడం అంటే, నేను నేను ఇంత కంగారుగా ఉన్నాను, నీకు ప్రాంక్లా కనిపిస్తుందా ఇది అని చెప్పి ఈమె అతన్ని కోప్పడుతుంది అనమాట. అయ్యే పదండి అయితే నాకు చూపించండి అంటాడు. సరే పద అని చెప్పి ఈమె వెళ్తుంది అనమాట. వెళ్ళి ఆ కిల్లర్ని చూపిస్తే ఇక్కడే ఇక్కడే చూశాను భయ్యా అని అంటది అనమాట. అంటే ఇంతలో కనిపించాడు అనమాట. సడన్గా మళ్ళీ మనకి కిల్లర్ కనిపిస్తాడు. అయితే వాచ్మెన్ చూస్తాడు, ఏ ఎవరు ఎవరు నువ్వు, ఎందుకు ఈమెను భయపడుతున్నావు ఇది అది అని చెప్పి పాపం ఈ వాచ్మెన్ అని ఆయన కొంచెం దగ్గరికి వెళ్తాడు. వెళ్తే కత్తి తీసుకున్న వాచ్మెన్ని కిల్లర్ చాలా దారుణంగా చంపేస్తాడు అనమాట గౌరీ కళ్ళ ముందే. ఆమె ఫుల్ షాక్ అయిపోతుంది. షాక్ అయ్యి ఇంకా ఏం చేయాలో అర్థం కాక అతని దగ్గర నుంచి తప్పించుకుని ఎగ్జిట్ దారిలో అప్పుడు కనిపిస్తుంది, అంటే ఇతను తీసుకొస్తున్నాడు కదా ఎగ్జిట్ దారి ఇటు అని. సో ఈమె కనిపించడంతో బయటకు ఇంకా రోడ్ల మీద ఫుల్ పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే ఇక్కడ శంకర్ ఏమో వాళ్ళ ఎస్ఐకి వాళ్ళకి ఇది వీడిని జాగ్రత్తగా చూసుకోండి, ఆ రాకీ బాయ్ మనకు వస్తాడు అని అంటారు. ఈలోపు ఈ గౌరీ ఏమో పరిగెట్టు పరిగెట్టుకుంటూ వచ్చి ఏసీపీ సార్ ఎక్కడ, ఏసీపీ సార్ ఎక్కడ అని డైరెక్ట్గా కమిషనర్ ఆఫీస్కి వచ్చేస్తుంది అనమాట. వచ్చేస్తే అడుగుతూ ఉంటుంది, చాలా అంటే తడిచిపోయి చెమటలు పట్టేసి ఫుల్ టెన్షన్తో కనిపిస్తుంటుంది. ఈలోపు అతను వస్తాడనమాట. సాంబశివరావు వచ్చి అడుగుతాడు, ఏంటి ఏంటి వదిన ఇలా వచ్చావు, ఈ చెమటలు ఏంటి ఇదేంటి అని అంటుంటే ఏసీపీ సార్ ఎక్కడ అంటది. ఈలోపు మన శంకర్ వస్తాడు, ఏ ఏంటి మళ్ళీ నువ్వు వచ్చావు, అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా లైఫ్లో, ఎలా ఎలా గెట్ అవుట్ గెట్ అవుట్ అని చాలా చిరాగ్గా మాట్లాడతాడు. అయితే ఈమె మాత్రం పాపం ప్లీజింగ్గా, సార్ ప్లీజ్ సార్ నేనేమి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి రాలేదు, నేను ఒక ఒక అతన్ని చూశాను, అతను నా వెనకాల పడ్డాడు, మాస్క్ వేసుకున్న మనిషి అంటే, ఇది ఒక నా కొత్త రకం గేమ్ ఆడుతున్నావా ఏంటి, నేను నేను నమ్మను, నువ్వు వెళ్ళిపో, అయినా నా లైఫ్లోకి రావద్దన్నాను కదా మళ్ళీ ఎందుకు వచ్చావు అని తిడుతూ ఉంటాడనమాట పాపం. అయితే ఆమె మాత్రం లేదు సార్ నిజంగా అక్కడ ఏదో నన్ను తరిమాడు ఫుల్గా, అండ్ అక్కడ ఒక మర్డర్ కూడా జరిగింది అంటే, అప్పుడు అడుగుతాడు ఏంటి మర్డర్ ఎక్కడ జరిగిందంటే రండి నేను చూపిస్తాను అని అంటదనమాట. ఇక్కడతో ఈ ఎపిసోడ్ అయితే ఎండ్ అయింది, ఎపిసోడ్ లెవెన్. అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏమవుతుంది, వీళ్ళు వెళ్ళి చూశాక నిజంగా అక్కడ బాడీ ఉంటుందా లేక కిల్లర్ ఆ బాడీని మాయం చేస్తాడా, అండ్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మనం చూద్దాం. అయితే నేను అడిగినందుకు చా కొంచెం సబ్స్క్రిప్షన్స్ అయితే వచ్చాయండి. సో చూసిన వాళ్ళు కొంచెం చేసుకుంటూ ఉండండి. Thank you, thank you so much. Bye.